కష్టపడి ఆటో కాగితాలు పెట్టి ఫోన్ కొనిస్తే ఫోను డబ్బా ఫోనా? నీ సంతోషం కోసం కొన్నానే ఫోను. ఇప్పటి వరకు మా అమ్మ కూడా నా మీద చెయ్యలే. ఆ దొంగ నా కొడుకు వేసి నా మీద చెయ్యి. నీ కోసం తట్టుకున్నా. ఇప్పుడు అన్నావు చూడు మాట, ఆ మాట నేను తట్టుకోలేకపోతున్నా. మన స్కూల్లో వంద మంది అమ్మాయిలుంటే నీది వందో ప్లేసే. నేను ప్రేమించిన కాబట్టి నీకు విలువ. ఎవడో ముఖం మీద బట్టలు ఫోన్లు ఇసిరి దొబ్బితే వచ్చిన సోక్త రెచ్చిపోతున్నావు నువ్వు. నేను లేకపోతే నీ బ్రతుకి విలువ లేదు, సంతోషం లేదు, ఏం లేదు. ప్రతిదీ నేనే ఇచ్చినా నీకు. ఏందే నువ్వు అందంగా ఉన్నావా? ఆ?